అందరూ మంచిగున్నారా? ఇవాళ నేను చాలా రోజులకు వీడియో చేస్తానా, ఎందుకో చెప్పన్నా. తిరుపతికి సేవకు పోయినా. మన వీడియోలు అందుకే లేటుగా లేటుగా పెట్టింది మా అమ్మాయి, ఏమనుకోకుండ్రి. ఇక ఇప్పుడు వీలును బట్టి చేస్తా. ఇప్పుడు కూడా బిజీయే, అప్పుడు అంటే సేవ, ఇప్పుడు మనవడు మనవడు ఉండగా కూడా సేవకు అందరూ పోతాండ్రు దోస్తులని వాళ్ళతో పోయినా. మళ్ళీ నాకు ఇక అవకాశం రాదు. ఎందుకంటే ఇప్పుడే ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే మీకు చెప్తానా, నాకు అనిపించింది మీకు చెప్తానా. ఏంటిదంటే ఆరాటం ఎక్కువ అయింది నాకు, వయసు భారమైంది. అప్పుడు పిల్లలు కొద్దిగా చిన్నగా ఉండగా నేను పిల్లల హాస్టల్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు పోదామంటేనేమో ఎవరు తీసుకుపోలేదు, ఎవరు పోలేదు. ఇప్పుడు అందరు పోదాం పోదామని కొంచెం ఎంగున్నోళ్ళు హుషారైతారు. వాళ్ళతో నట్టుగా నాకు పోబుద్ది అయింది, వాళ్ళు తోడున్నారు కదా. ఇంకా కొద్ది రోజులు అయితే సేవ పోవడానికి నాకు అవకాశం ఉండదట. అందుకే ఇక నేను ఇక ఎట్లయినా మంచిదేనని ఇక నా మనమన్ని అలా అమ్మమ్మని చూసుకోమని నేను ఒక ప పది పన్నెండు రోజులు తిరుమలకు తిరుమల తిరుపతి సేవ పోయి వచ్చిన. ఇక మంచిగా దర్శనం జరిగింది, సేవ మంచిగా జరిగింది, అన్ని చూసి వచ్చిన. ఇక దేవుని దయ వలన చాలా బాగా జరిగింది. అయితే ఇప్పుడు మీకు నేను చింతపండుతోని usirikaya pachadi పెట్టి చూపిస్తా. ఇప్పుడు మనకు ఉసిరికాయ సీజన్ కదా. ఇదివరకు మన ఛానల్లో నిమ్మకాయలతో పెట్టిన, ఇప్పుడు చింతపండుతో పెడతాను. అప్పుడు పెట్టినవి చిన్న ఉసిరికాయలు మన దగ్గర వాళ్ళ చెట్టు అవి తెచ్చుకొని పెట్టుకున్నాం. ఇవి కొన్నాయి, ఇప్పుడు కొనుకొచ్చినాం. ఇప్పుడు నేను కిలో ఉసిరికాయలు, ఇవి కిలో ఉసిరికాయలకు ఎంత చింతపండు తీసుకుంటానా, ఎంత కారం అన్నీ మీకు కొలతతోనట్టుగా వేటు ప్రకారంగా చెప్తా. ఇక చూడుండ్రి మరి. కిలో ఉసిరికాయలు మంచిగా కడిగి ఉల్లార పెట్టిన, మంచిగా ఎండకే కొద్దిగా నీరెండకే పెట్టిన, మంచిగా ఉల్లారినాయి పదన లేకుండా. ఇక తర్వాత చింతపండు, ఇది చింతపండు నేను ఎంత తీసుకుంటానంటే కిలో ఉసిరికాయలకు వంద గ్రాముల చింతపండు, గ్రాముల ప్రకారమే చెప్తాను ఇది మాత్రము. ఇక వంద గ్రాముల చింతపండు. మీరు ఎవరికైనా వేటు వేటు మిషన్లు ఇప్పుడు వెనకటంటే తరాజులు ఉన్నాయి, ఇప్పుడు వేటు మిషన్లు కదా అందరికీ, మిషన్లు ఉంటే మిషన్ల మీద జోక్కోండ్రి. ఇక తీసుకుంటే ఇట్లా మన గుప్పెడు, మన చేతిలో ఒక గుప్పెడు రౌండ్గా పెద్ద లడ్డు, మన తిరుపతి లడ్డు అంట. నేను ఇప్పుడు తిరుపతికి వచ్చిన కాబట్టి తిరుపతి లడ్డునే పోల్చిన. ఇది వంద గ్రాములు. ఇక కారపొడి మాత్రము అర్ధ పావు, పావు కిలోల సగము అంటే రెండు వందల యాభై గ్రాముల అలా సగం నూట ఇరవై ఐదు గ్రాములు అన్నట్టు అర్ధ పావు కారం. ఇగో అర్ధ పావు ఉప్పు నూట ఇరవై ఐదు గ్రాములు. ఎల్లిపాయలు మాత్రము నూట యాభై గ్రాములు తీసుకున్నా, మంచిగా గుర్తు పెట్టుకోండి. నూట యాభై గ్రాములు. నూట యాభై గ్రాములు ఎన్ని ఎల్లిగడ్డలు అయితే అంటే చూస్తాను కదా మీరు, ఆరు ఆరైనాయి. ఇక ఇప్పుడు ఆవాలు, ఆవాలు నేను ఈ చెంచాతోని ఐదు చెంచాలు తీసుకున్నా. ఒకటి, ఇగో రెండు, మూడు, ఇగో నాలుగు, ఐదు.
ఐదు చెంచాలు వేసుకోండి. దీంతో ఆవాలు మిక్సీ పట్టుకత్తా. ఆవాలు నేను ఏంచలేదు, ఎప్పుడైనా నేను పచ్చళ్ళల్లా ఇట్లా పచ్చియే పోతా. మెంతులు ఒక చెంచాడు, జీలకర్ర ఒక చెంచాడు, రెండు ఏంచుండ్రి. దూర దూరంగా వేయించినాక దంచితే రెండు చెంచాలు అవుతుంది. దాంట్లోకెళ్ళి ఒక్క చెం ఒక్క చెంచాడే వేసుకోర్రి, మనకి ఎక్కువ అద్దు చేదత్తది. ఒక చెంచాడు గిట్ల వేసుకోండి. నేను మీకు అట్లా చెప్పిన. నా దగ్గర పొడి ఉన్నది, ఇక పొడి చూపిస్తాను. పొడి ఉంటే గిట్ల వేసుకోర్రి ఒక చెంచాడు. ఇక పసుపు అందాద కొద్ది. ఇక ఇప్పుడు నేను ఇప్పుడు ఇది చింతపండుని మాత్రం కడిగి మంచిగా పొయ్యి మీద పెట్టి ఉడకబెడతా. ఒకసారి కడిగి పొయ్యి మీద నాన పొయ్యి మీద పెడతా, ఉడుకుతుంది. ఇక గింతే చింతపండు మునిగేటట్టు నీళ్ళు పోసిన మనకు ఉడికినాక గుజ్జు తీసుకుంటే అయిపోతుంది. స్టవ్ మిడిల్గా పెట్టి ఉడికించుకోండి. మళ్ళీ మనం ఉడికించినాక కూడా ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంటుంది, నీకు మేము వీడియోలో చూపిస్తా. కానీ ఇప్పుడైతే ఇట్లా చూడుండ్రి. ఇక ఇప్పుడు ఉసిరికాయలు వేయించుతా. ఇక ఇప్పుడు మీకు నూనె చెప్తా. నూనె అరకిలో తీసుకున్నా, వేయించడానికి అదే నూనె మిగులుతుంది, మనం తాలింపుకు సరిపోతుంది. ఇక ఇప్పుడు వేస్తాన్నా, కొంచెం మంట పెట్టకుర్రి, చిన్నగా కాకుండా మిడిల్గా పెట్టి మెల్లగానే దూర దూరగా వేయించుర్రి. నూనెలు ఎన్ని పడితే దాన్ని వేసుకోండి. నిమ్మకాయలతో పెట్టుకున్నా చింతపండుతో పెట్టుకున్నా మీకు ఏడాది ఉంటే ఖరాబ్ కాదు. ఏంటిదంటే అందులో ఒకటి కలరు కొంచెం చేంజ్ అవుతుంది, కొంచెం నల్లబడ్డట్టు అవుతుంది, కానీ బూజుకు రాదు, ఏది రాదు, మంచిగా ఉంటుంది. ఇక వెనకటోళ్ళ లెక్కన ఇప్పుడైతే మనం మంచిగా ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటాం. ఇప్పుడు మనకు ఉసిరికాయ సీజన్. ఈ చలికాలంలో మనం పెట్టేటి ఉసిరికాయలు వస్తాయి, నిమ్మకాయలు దొరుకుతాయి. ఇక శివరాత్రి వరకు ఎట్లాగూ మన చింతకాయలు వస్తాయి. మళ్ళీ ఎండాకాలంలో అది మామిడికాయ, తర్వాత టమాటాలు కూడా ఎండబెట్టి వరుగులు చేసి పెడతారు కదా, ఎండాకాలమే పెడతారు అది కూడా. అట్లా పచ్చళ్ళకు ఒక తీరు, ఒక్కొక్క కాలాన్ని బట్టి ఒక్కొక్క తీరుగా పెడతారు. ఆ పచ్చళ్ళు కూడా మనకు ఒంటికి కాలాన్ని బట్టి కూడా బెనిఫిట్ ఇస్తాయి. పెద్దలు చెప్పిన మాట. ఒక్కొక్క కాలంలో పెట్టుకొని ఆ తిన్న పచ్చడ ఒక కాలానికి పనిచేస్తుంది. వెనకట ఎండకు వానకు పనిచేస్తారు కదా, ఆ చేను పని సెలక పని చేసిన వాళ్ళకు అట్లా పనిచేస్తుంది అని మా దండి మస్తు పచ్చళ్ళు పెడతారు. అట్లా ఉసిరికాయలు ఇప్పుడు సిమ్ముకు పెట్టిన, ఇగో ఈ రకంగా వేయించుకోండి. తెల్లగా లేవు మరి ఎర్రగా లేవు. ఎర్రగా కొంచెం బాగా కలర్ఫుల్గా వేగాలంటే తొందరగా నల్లబడతాయి, బాగా మెత్తగా అవుతాయి. ఇగో ఈ తీరుగుంటే చాలు. ఇట్లా జల్లి తీసుకొని ఒక బేషన్లు వేసుకోరు, ఇలానే కలుపుకుంటే అయిపోతుంది. మళ్ళీ నాకు ఇప్పుడు ఇది బేషన్ సరిపోదులే, ఇంకో దాంట్లో కలుపుతా కానీ తీస్తాను. ఇక ఇప్పుడు మీకు ఉసిరికాయలు ఎట్లా వేయించుకోవాలో చూపించిన, మొత్తం అయినాక మీకు నేను చూపిస్తా. ఇక చింతపండు ఇక గిట్లా ఉడికింది. ఇక మనం పిసుకాలి దీన్ని. ఇప్పుడు చల్లగా అయినాక పిసుకుతా, ఇటు పక్కకు పెట్టిన చల్లగా కానీ. ఉసిరికాయలు వేయించడం అయితే అయినాయి. ఇక ఈ తీరుగా తీసుకోండి. ఇక ఇప్పుడు మనకు నూనె ఉన్నది కదా, ఈ నూనె మనకు మళ్ళా పోసుడు అవసరం లేదు, ఇక వేరే నూనె, ఈ నూనె సరిపోతుంది. తాలింపు కూడా ఇదే నూనెలో పెట్టుకోవాలి. మీకు ఒకటి చెప్పుడు మర్చిపోయినా, ఒకవేళ మనం ఉసిరికాయలు తెచ్చుకుంటే ఇట్లా డ్యామేజ్లు ఉంటాయి, కాయ కాయ వారేయకుండ్రి.
ఇట్లా తీసేసుకోండి. కడమదంతా మంచిగానే ఉంటుంది కదా, కొన్ని కొన్ని అట్లా అవుతాయి, అయినప్పుడు తీసేసుకుంటే ఏం కాదు. దీన్ని డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. ఇక చింతపండు అయితే చల్లగా అయింది. ఇక ఇప్పుడు నేను గుజ్జు విసికేది మీకు చూపిస్తా. ఎట్లా అంటే ఆల్రెడీ మనకు పేస్ట్ పేస్ట్ అలా అయింది. ఇక ఇప్పుడు జల్లి బుట్టు ఉంది కదా, దీ ఇట్లాంటి మనకు వెనకటి ఈ రంధ్రాల జల్లెడైనా మంచిదే, ఇక ఇప్పుడు ఈ ఈ రకంగా వస్తున్నాయి దీంట్లో అయినా మంచిదే. మీకు ఏది ఉంటే అదే దాంతో తీసుకోరు. మీకు ఇట్లా నేను లేచిన పులిహోర పులుసు కదా మనం ఎట్లా నానబెట్టి పిసుకుతాం గట్లా జల్లి ఉడకడానికి. అదే మనం చాలాసేపు ముందు నానబెట్టుకోవచ్చు. నానబెట్టి కూడా కొన్ని నీళ్ళు పోసి దగ్గరికి గుజ్జులాగా విసుకచ్చు, సేమ్ పులిహోర పులుసు లాగానే. కాకపోతే ఇప్పుడు నేను మీకు చూపించాలి కదా, అందుకనే ఫస్ట్ నేను నానబెట్టలే, నానబెట్టక ఉడికించుకున్నా. ఒకవేళ మీరు నానబెట్టి కూడా దగ్గరికి పిసుక్కోవాలనుకుంటే విసుక్కోరు. ఎట్లయినా మనం నీరు ఇంకా దాకా ఉడకబెడతాం కదా, ఏం ఖరాబ్ కాదు. ఇప్పుడు ఇది రాలడానికి ఒక బొట్టు నేను నీళ్ళు పోస్తా. ఇక ఒకటే బొట్టు అంటే ఒకటే బొట్టు చెప్పింది ఆంటీ అని అనుకోకుండ్రి, మనకు వెళ్ళేది వెళ్ళంది మీకు పిసుకుతా అంటే తెలుస్తా ఉంటది. చింతపండు గుజ్జంతా కిందికి వచ్చింది. ఇక ఏం లేవు, వాటి నీళ్ళే. ఇక గిట్లనే చూసిర్రు కదా, అంతే. ఇక చూడుర్రు గిట్ల రావాలి. ఇక ఇప్పుడు ఒక రెండు ఇండ్లదే మన మా ఉసిరికాయలు ఏంచంగా మిగిలిన నూనెలకెళ్ళే ఒక రెండు గంటలంతా మన ఇది నూనె పావు అంత ఉంటుంది గంటె, ఒక రెండు గంటలంత నూనె పోసుకొని చింతపండు గుజ్జు దీంట్లో పోస్తా. ఇది మనం దగ్గరికి వచ్చేదాకా ఉడికియాలి కలుపుకుంటా మంచిగా. నీరు మనం పోసిన నీరంతా ఇనకాలి. మిడిల్గా పెట్టి దగ్గరనే ఉండి కలుపుకోండి. ఇగో చింతపండు గుజ్జు చూడుండ్రి ఎట్లా దగ్గరికి వచ్చిందో. గంటతో జరిపి సుత్తా చూడుండ్రాగో, నీరంతా ఇనికి నూనెతోని బుడగలత్తంది మనకు. ఆగో ఇక మాడిపోతుంది ఎక్కువసేపు ఉంచితే. నేను సిమ్ముకు లాస్ట్కు కొంచెం దగ్గర పడ్డాక సిమ్ముకు పెట్టినా, మీరు కూడా అట్లా మతికుంచుకోండి. సరే మరి ఇక పక్కకు పెడతాను. చల్లగైనాక నేను మన ఉసిరికాయలు కలిపేటప్పుడు ఇప్పుడు తాలింపు పెడతాను చూడండి. ఇగో గిన్నెన్ని ఆవాలు, నూనె కాలింది సిమ్ముకు పెట్టిన. ఇగో గింత గింత రెండు సార్లు వేసిన. ఇగో గిన్నెన్ని మన మెంతులు తాలింపు మంచిగా ఉంటుంది. ఇంకా అందాజ కొద్ది మీకు చేయిలో పడితే తెలుస్తుంది. ఇగో గింత అంత జీలకర్ర, ఇగో ఒక నాలుగు ఎండిన మిరపకాయలు తుంచిన. ఈ గింతే ఇంట్లో శనగపప్పు వేసుడు అది ఇది ఏం లేదు, మామూలుగా మనం పోపు గింజలు వేసుకున్నాడే. స్టవ్ బంద్ చేస్తాను. స్టవ్ బంద్ చేసి కొంచెం కొద్దిసేపు నేను ఎప్పుడు వేసినట్టే కొద్దిగా నూనె చల్లగా అయినాక ఎల్లిపాయల ముద్ద ఎత్తా. ఇక ఇప్పుడు ఈ ఎల్లిపాయల ముద్ద కచ్చపచ్చ కొద్దిగా పొట్టు ఉంచిన నేను కొన్ని ఎల్లిపాయలకు, కొన్నిటికి తీసిన. మీ ఇష్టం, మీరు మొత్తం అన్న తీసుకోండి, కొన్ని ఉంచుకోండి. ఉంచుకుంటే మన మిక్సీకి మంచిగా మెదుగుతుంది, బాగుంటుంది కూడా.
అయితే అయితే ఇప్పుడు నేను తీసుకున్న నూట యాభై గ్రాముల ఎల్లిపాయలల్లో సగమేమో తాలింపుకి ఎత్తా, సగమేమో మన పచ్చడి కలుపుతా. ఇప్పుడు దించిన కదా చూడండి ఏ రకంగా వేడి ఉన్నదో మనకు తెలుస్తుంది. ఇగో ఇంత ముద్ద కదా, ఇక మనకి ఈ వేడి సరిపోతుంది. అదే గింతంత ముద్ద అయితేనేమో మాడిపోతుంది. మనం ఇంట్లో సగం ముద్ద తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది ఈ వేడి. ఇక గింతే. ఇక చల్లగా అయినాక నేను పచ్చడి కలుపుతా. ఇప్పుడు ఫస్ట్ పచ్చడకు ఉప్పు కారం పట్టించేది మీకు చూపిస్తా. ఇప్పుడు ఉసిరికాయలల్లా ఎల్లిపాయల ముద్ద కలుపుతాన్నా. ఇక మన పసుపు ఎత్తాన్నా, ఒక చిన్నదే ఇది, ఒక రెండు చెంచాలు వేసిన. ఇప్పుడు మీకు చూపించిన ఆవు పొడి మొత్తం కలుపుతాన్నా. ఇక జీలకర్ర మెంతుల పొడి ఒక చెంచాడు ఇగో నిండా. ఇప్పుడు ఇగో అర్ధ పావు ఉప్పు మీకు చూపిస్తాన్నా కొలత ప్రకారం రైస్ కుక్కర్ పావుతోని. ఇక ఇంత మందం వచ్చింది. ఒక నేను చేయి పెట్టి చూపిస్తా పాటు నా వన్ ఇంచు కలుపుతాన్నా. ఇది నూట ఇరవై ఐదు గ్రాములు. కారం కొలుపుతాన్నా చూడుర్రి, చెంచాతోని ఇట్లా ఒత్తిన ఒత్తి ఒత్తి తీసుకున్న ఒక డబ్బెడు. ఇంకో ఏ పాట అవుతుందో మళ్ళీ మీకు చూపిస్తా నేను. ఇగో ఇప్పుడు ఇది ఈ కింది నుంచి నలభై నంబర్ కాడికి ఉన్నది. ఇది కూడా ఒత్తి చూపించిన కాబట్టి ఒక పావు మందం, సగానికన్నా తక్కువ. ఇక ఇంట్లో పోతాన్నా అట్లా తీసుకోండి ఎవరికన్నా కరెక్ట్ కొలతలు తెలియక ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అనుకున్న వాళ్ళకు. ఇప్పుడు కారపొడి ఇంకా ముత్తంత ఎక్కువ అయినా ఏం కాదు, మీరు కరెక్టే అని ఇప్పుడు కొంతమంది కామెంట్లలో నేను చదివిన, మాకు ఇంట్లో ఉప్పు ఎక్కువ అయింది కారం ఎక్కువ అయింది అంటారు. మీరు పోసుట్లా ఉంటుంది, ఉప్పు తక్కువ అయితే తినేటప్పుడు కలుపుకోవచ్చు. కారం ఇప్పుడు నేను పావుల మందం ఎక్కువ అయింది అని చెప్పిన, ఇంకా ముత్తే అంత ఎక్కువ అయినా ఏం కాదు, గుర్తు పెట్టుకోండి. ఉప్పును మాత్రం ఇసం చేసుకోకుండ్రి. ఇప్పుడు చింతపండు పేస్ట్ కలుపుతాను, పెద్దది తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇంకోటి ఇంకో దాంట్లో పోతా. ఇప్పుడు నూనె పోసినాక మనకి ఇలా కలపరాదు మంచిగా. ఈ పచ్చడి మీరు ఏం అనుమాన పడవలసిన పని లేదు, మనకు ఏడాది కూడా గ్యారంటీ. మీరు బయటనే పెట్టుకోండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, నీళ్ళ పదన దాకద్దు, ఉప్పు తక్కువ ఉండద్దు. ఇక నూనె చల్లగైంది చూడండి, ఇగో చల్లగా ఇట్లా. నేను మీకు ఇంకొక విషయం అప్పుడే చెప్పేది ఉండే మర్చిపోయినా. ఏంటిదంటే ఇప్పుడు నేను పోసింది పల్లి నూనె. మీరు పల్లి నూనె అన్నా పోసుకోండి, నువ్వుల నూనె అన్నా పోసుకోర్రి. వెనకట మనకు మన పెద్దవాళ్ళు గానుగ నూనె తెచ్చి పెట్టుకుందరు పచ్చళ్ళు. ఈ గోల్డ్ రపాయిలు ఫ్రీడమ్ ఆయిల్ లేనప్పుడు గా నూనెనే వాడిండ్రు. పల్లికాయ వండినా నువ్వులు వండినా వాళ్ళు పతాకం నూనెకే పట్టించుకుందరు. తినంగా మిగిలిన గింజలు పల్లికాయలు ఏమన్నా ఉంటే తినడానికి గిన్నెలు ఉంచుకొని గారెలకో సత్తు పిండ్లకో దేనికో దానికి ఇల్లన్న కాడ. మిగతా ఇది పల్లికాయ అంతా మన నూనెకి. నా పెళ్ళి అయినప్పుడు అయితే మా అత్తగారింట్లో గుమ్మి పెద్ద గుమ్మి ఉండే. మా మా ఆయన వాళ్ళ నానమ్మ నానమ్మకు ఒక రూమ్ ఉండేది. ఆ రూముల పెద్ద గుమ్మి ఉండే.
ఆ గుమ్మి నిండా పల్లికాయ. మార్వెల్లికి వచ్చిన వాళ్ళు తాప కింద పచ్చి తీసుకొని తినుడు. తర్వాత ఇక నల్లఊసలు గుచ్చి మళ్ళీ పోతాం కదా తల్లిగారింటి కంచెలు అత్తగారింటికి పోయినాక, ఇక నేను నాకు ఎట్లా ఏం తోస్తుంది ఏం తెలుసు, కొత్త కొత్తగా ఎవరికైనా గంతే కదా. తాప కింద తీసుకొని తిండు. తినకు పిల్ల, మన ఏమి పైచానికి వస్తుంది, తినకు పైచానికి వస్తుంది, పచ్చికాయ తినద్దు అని పాపం నిప్పులు తోడి నిప్పులలోనన్నా కాల్చి అవలవ్వ అని అందరూ ఆమెను అవలవ్వ కాల్చి ఇచ్చేది. లేకపోతే మా అత్త మంగళం పెట్టి అన్న ఏంచేది. అట్టిదే, ఇంకా బెల్లం కూడా లేదు, ఉత్తగానే తినేదాన్ని. గట్ల ఉండే పల్లికాయ మస్తు వండేది మాకు. ఇప్పుడు అన్ని కరువు అయిపోయినాయి, ఏది లేదు. ఇక ఈ పచ్చడి మనకు రుచి ఎట్లా తెలవాలంటే ఇప్పటికిప్పుడు తింటే మంచిగా తెలియదు, ఉప్పు కరగదు కాబట్టి, ఉప్పుకు కారానికి చింతపండుకు ఏది పట్టుకోదు కాబట్టి రుచి అనేది మనకు తెలియదు. మూడో నాడు ఈ ఈ పచ్చడి అనేది నేను తిని మీకు చూపిస్తా. అయితే ఇంకొకటి, జాడికెత్తి ఈ పచ్చడిని ఇప్పుడు నేను జాడికెత్తుతా. జాడికెత్తి ఎవరి మనం మనం రోజు వాడుకునే కాడ కాకుండా ఒక పక్కకు పెడతా. పక్కకు పెట్టి మూడో నాడు మీకు నేను మళ్ళీ చూపిస్తా తినుకుంటా. ఇక మూడు రోజులు అయింది usirikaya pachadi పెట్టి. ఇక మీకు మూడు రోజులకు చూపిస్తాను అన్నా కదా, ఇక ఇప్పుడు తీసి చూపెడతా. మూత కట్టు ఇప్పుతాను, ఇట్లా కట్టి పెట్టుకున్నా నేనైతే. చూడండి, ఇక నేను పెట్టుకొని తింటా. ఇప్పుడు తిని మీకు అన్నీ చెప్తా, ఉప్పు ఎట్లుంది, కారం ఎట్లుంది, సరిపోయిందా, పులుపు అన్ని వివరంగా చెప్తా. కలపత్తలేదు, మస్తు వేడి ఉన్నది. ఇంకో పక్క కూడా ఒత్తితే మనకు ఏ ముక్కకు ఆ ముక్క వచ్చింది మూడు రోజుల తర్వాత. ఇప్పుడు నేను తింటానా. అన్నీ సరిపోయినాయి, అన్ని కొలతల ప్రకారం మీకు చూపించుకుంటూ చేసిన కదా, కరెక్ట్ ఉన్నది. ఇక నేను చెప్పేది ఏం లేదు, ఉప్పుకు తగ్గట్టు కారం, కారానికి తగ్గట్టు ఉప్పు, ఈ రెండింటికి తగ్గట్టు పులుపు, టోటల్గా పచ్చడి పచ్చడిలాగా కుదిరింది. usirikaya pachadi అంటే ఉసిరికాయ పచ్చడిలాగా, నిమ్మకాయ పచ్చడి పెట్టి నిమ్మకాయలు వేసి ఎట్లా పెడితే దాని టేస్ట్ దానికి ఎంత మంచిగా ఉంటుందో, చింతపండు వేసి పెట్టినాం కదా దీని టేస్ట్ దీనికి అంత మంచిగా ఉన్నది. చాలా బాగుంది పచ్చడి, మీరు పెట్టుకునుడే ఆలస్యం. అయితే మీకు నేను ఒకటి చెప్పాలి, ఒకవేళ నేను పెట్టినట్టు మీరు పెట్టుకున్నా కానీ మీకు సప్పగా అనిపిస్తుంది అనుకో, అది మిరపకాయల పాలు. ఒకవేళ కొంచెం తీయటి మిరపకాయలు అయితే కారం ఉండయి, దాన్ని బట్టి మీరు కారం పెంచుకోండి. ఇప్పుడు మాదైతే మంచి కారమే, నేను ఎప్పుడు పచ్చళ్ళల్లా కూరలల్లా వాడే కారం, మీకు ఎప్పుడు చూపించేది ఇదే కారము. ఒకవేళ మీకు సప్పగా అనిపిస్తే మీ కారాన్ని బట్టి కొంచెం పెంచుకోండి. అప్పుడు ఉప్పు ఉప్పు చూసి తీసుకోండి, ఇంకా ఇంత అంత ఎక్కువ వేసుకోర్రి. మరి ఉప్పు మాత్రం పడితేనే వేసుకోర్రి, లేకపోతే లేదు. ఒకవేళ ఈ రెండు పెంచినప్పుడు ఇంత నూనె పడుతుంది. నూనె కూడా కాగబెట్టి చల్లార్చి కారపొడి ఆ నూనెలే కలుపుండ్రి, ఉప్పు పచ్చళ్ళల్లో వేసుకోర్రి. గంతే. ఇంట్లో ఇక అన్నీ బరాబరే ఉంటాయి. మీకు ఒక తెలిసింది, కారం ఏమన్నా తక్కువ అనిపిస్తేనే అట్లా చేసుకోర్రి. కారం కలిపినప్పుడు గింత ఉప్పు కలుపుకోర్రి. ఆ లేదు మాకు ఉప్పు బరాబరే ఉంది, కారమే కావాలంటే కారమే పెంచుకోండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే పెట్టుకోండి, తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.